దేవుడు చెప్పిన యేమాటయైనను నిరర్థకము కానేరదు. పరిశుద్ధ లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. దేవుడు ఒక వాగ్దానం చేసినప్పుడు అది ఎంత అసాధ్యంగా అనిపించినా ఆయన శక్తి దానిని ఎల్లప్పుడూ నెరవేరుస్తుందని యేసుక్రీస్తు జననం మనకు గుర్తు చేస్తుంది. దేవుడు చెప్పిన యేమాటయైనను నిరర్థకము కానేరదు. పరిశుద్ధ లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. దేవుడు ఒక వాగ్దానం చేసినప్పుడు అది ఎంత అసాధ్యంగా అనిపించినా ఆయన శక్తి దానిని ఎల్లప్పుడూ నెరవేరుస్తుందని యేసుక్రీస్తు జననం మనకు గుర్తు చేస్తుంది. దేవుడు చెప్పిన యేమాటయైనను నిరర్థకము కానేరదు. పరిశుద్ధ లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. దేవుడు ఒక వాగ్దానం చేసినప్పుడు అది ఎంత అసాధ్యంగా అనిపించినా ఆయన శక్తి దానిని ఎల్లప్పుడూ నెరవేరుస్తుందని యేసుక్రీస్తు జననం మనకు గుర్తు చేస్తుంది.